బంజారాలలో లీడర్లు లేరు. నా పేరు Ashok Rathod, మా మా తమ్ముని పేరు మహేందర్ నాయక్, మా మా బ్రదర్ పేరు రాజు నాయక్. నాయక్ అంటేనే లీడర్. మేము చాలా గొప్పగా అడ్మినిస్ట్రేషన్ నడపగలుగుతాం. ఒక్క రోజు రేవంత్ రెడ్డి గారిని పక్క జర్మని ఆనకంటే గొప్పగా సీఎం కుర్చీలో కూర్చొని అదే సీఎం హోదాను ఆనకంటే గొప్పగా ప్రజలు మెచ్చుకునేలాగా ప్రజాపాలన అంటే ఇది అనే లా చూపించగల ధైర్యం, సామర్థ్యత, చదువుకున్నటువంటి మేధావులు, డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రజల చేత ప్రజలతోడే ఉండి ఈ రోజు గెలిచినటువంటి సీనియర్ నాయకులు మా దగ్గర ఉన్నారు. ఒక్కసారి అవకాశం ఏమని చెప్పండి. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై నుండి ఏ క్యాబినెట్ అయినా ఏ బంజారా సామాజిక వర్గం లేకుండా క్యాబినెట్ లేదు. అంటే వాళ్ళు నాయకులు కాదా? వాళ్ళు నడపలేదా? ఎందుకు ఈరోజు ఎమ్మెల్యేలుగా ఉన్నారు కదా. ఈరోజు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు మూడు లక్షల మంది ప్రతినిధిగా మా ఎమ్మెల్యేలు ఉన్నారు కదా. మరి అంత గొప్పగా మేము నడిపించగలం. ఇప్పుడు ఐఏఎస్ ఉన్నారు, అద్భుతంగా నడిపిస్తున్నాం కదా. ఐపీఎస్ ఉన్నాము, చీఫ్ సెక్రటరీలు ఉన్నాము, ఈరోజు సెక్రటరీలు ఉన్నాము కదా. బంజారాలే కదా, నాయకులే కదా, నాయకే కదా, లీడరే కదా. మరి ఎందుకండి లీడర్ అనేది లోపం మాకు చూపిస్తున్నారు.